హాయ్ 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 ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మనం 6 మోటుమాల వంకాయతో వంకాయ కూర చేసుకుందామండి. ఇదిగోండి, నా దగ్గర అయితే 6 వంకాయలు ఉన్నాయండి. మొన్న ఒక 20 రూపీస్కి ఉంటే 6 కాయలు వచ్చినాయండి. దానికి అసలు ఈ వంకాయకి మోటుమాల అని పేరు ఎందుకు వచ్చింది ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి మోటుమాల వంకాయ అమ్మ బాగుంటుందని చెప్పిందామా. వంకాయలు ఇన్ని రకాలు నాకు తెల్ల వంకాయ, నల్ల వంకాయ, పొడుగు వంకాయలు తెలుసు, కానీ మోటుమాల వంకాయ తెలియదు. తెచ్చుకుంటాం రెగ్యులర్గా తింటాం, కానీ దీని పేరు మోటుమాల అంటండి. చూసేద్దాం ఈ కర్రీ ఎలా చేసుకోవాలో. ఉల్లిపాయలు చాలా రేటు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే హాఫ్ పోసుకొని హాఫ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ హాఫ్ వేసుకుంటున్నాం మేము. ఇదిగోండి చూసేయండి, మనం మోటుమాల వంకాయ ఫ్రై కూర చిచి కూర. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం మోటుమాల వంకాయ కర్రీ చేసుకుందామని చెప్పాను కదండి. ఇదిగో చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా, కొంచెం చిన్నులపాయలు కచ్చాపచ్చాకు దంచుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు. ఇక్కడైతే మనం వంకాయల్లో ఉప్పేసి, నీళ్ళల్లో ఉప్పేసి వంకాయ ముక్కలు కోసి పెట్టుకోవాలండి, ఎందుకంటే చేదు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఆయిల్ వేసాను. ఇది ఫ్రీడమ్ ఆయిల్ అండి, కనిపించట్లేదు. ఇది హీట్ ఎక్కింది. ఇదిగోండి చిట్పట్లాడుతున్నాయి చిన్నులపాయలు, తాలింపు గింజలు. నెక్స్ట్ వచ్చి చిన్నులపాయలు అండి. ఇవి కొంచెం అలా వేగేసరికి ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ రెండు వేసి మనం బాగా రోస్ట్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చి కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటే త్వరగా ఏగుతాయండి. చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్, 2-2 నిమిషాలు ఈ కూర. నాకైతే కరివేపాకు చాలా ఇష్టం అండి. పెద్దోళ్ళు చెప్తా ఉంటారు కదండి, కరివేపాకు తింటే జుట్టు నల్లబడకుండా ఉంటుంది. ఇన్ కేసు ఇదిగోండి ఉప్పు వేసాను కొంచెం. తర్వాత వచ్చేసి మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసానండి, బాగా కన్ఫ్యూజ్ అవుతున్నాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, కొత్త కాబట్టి. ఇదిగోండి పసుపు. కొంచెం నిదానంగా చెప్తే బాగా గుర్తుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చెప్పాను కదండి. ఇదిగోండి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే టమోటాలు వేసాను. టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి బాగా మెత్తగా దగ్గరికి వచ్చేసిందండి. మనం సాల్ట్ వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చి లైట్గా కారం వేసుకొని, ఇంకా ఈ వంకాయ కూరలో ఫ్రెండ్స్ మెత్తాళ్ళు, రొయ్యలు, ఎండు రొయ్యలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఎగ్ వేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్, లేదంటే కొంచెం చింతపండు పులుసు పోసి కొంచెం బెల్లం వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి. మనమైతే ఇదిగో మగ్గిన టమాటాల్లో కారం వేసామండి ఎర్రగా. ఇగో కట్ చేసి పెట్టుకొని ఉప్పులో ఉన్న వంకాయ ముక్కలు వేసుకుందాం. మోటుమల వంకాయ ముక్కలు. నాకైతే ఆమె చెప్పంగలే మార్కెట్లో భలే నవ్వు వచ్చిందండి. మోటుమాల వంకాయ ఏంటి, వంకాయలు కదా, ఈ ఆంటీ ఇలా ఎందుకు చదువుతుంది, కొంటామని చెప్తుందా ఏంటి అనుకున్నాను. రే సౌండ్ తగ్గింది.
ఇదిగోండి, మా పిల్లలు టీవీ సౌండ్ ఎక్కువ పెట్టారు ఫ్రెండ్స్, చెప్పినా వినరు. ఇగో ఇలా వేసి అంతా కలిపి పెట్టుకొని మనం కొత్త కారం వేసేసరికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో నా కర్రీ. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల నుంచి మనం వాటర్ పోయకుండా ఈ ప్లేట్లో ఒక గ్లాసు టీ గ్లాస్ వాటర్ పోసామంటే బాగా కుక్ అవుతుందండి. సిమ్లో పెట్టుకొని అదిగోండి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ ప్రిపరేషన్ అయిపోతుంది అండి. నేనైతే కొంచెం పులుసుగా చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం చింతపండు జ్యూస్ వేసేసి ఇదిగోండి ఒక్క 2 నిమిషాలు మనం మూత పెట్టి వదిలేసామంటే తిప్పకూడదండి, వంకాయ మెత్తగా మ్యాష్ అవుతుంది. అప్పుడు అది వంకాయ బజ్జీ అవుతుంది. ఇలా వదిలేసామంటే చాలా బాగుంటుంది. వాటర్ అవసరం లేదనుకున్న వాళ్ళు ఇందాక చెప్పినట్టు దీంట్లో కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకున్నామంటే కుక్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫైనలీ మన మోటుమాల వంకాయ కర్రీ ఇదిగోండి. 6 వంకాయలతో చేసిన కూర అండి ఇది. 6 వంకాయలు, 2 టమోటాలు, ఒక సగం వచ్చేసి ఉల్లిపాయ, ఒక ఎత్తుకు వస్తుందండి ఒక ఇద్దరు మనుషులకి. ఇదిగోండి ఫైనలీ మా వంకాయ మోటుమాల వంకాయ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.